అందరికీ నమస్కారం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయము. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, ఉద్యోగం, వ్యాపారం, వృత్తి ఇలాంటి ఎటువంటి సమస్యలున్నా ఈ గురువు గారు చాలా చక్కగా పరిష్కరిస్తారు. సమస్యలు లేని వారంటే ఎవరు ఉండరు కదండి. కాబట్టి ఎటువంటి సమస్యకైనా పూజల రూపంగా కానీ పరిహార రూపంగా కానీ తెలియజేస్తారు. చాలా నమ్మకమైన గురువు గారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. మన గురువు గారి పేరు వచ్చి శివరాజు గారు. మీరు సంప్రదించవలసిన phone number nine three nine eight three double four zero nine six. Phone ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. మేషరాశి వారి ఇంట్లో పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో ఒక శక్తి తిరుగుతుంది. ఎవరు ఆమె, ఎందుకు తిరుగుతుంది? వీళ్ళు ఇంటే కనుక మీ కాళ్ళు చేతులు వణికిపోతాయి. మేషరాశి వారికి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీకు అదే శక్తి యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఈ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో ఆమె మీ ఇంటిలోకి ప్రవేశం చేయటం ఒకటే ఆగిపోయింది. అయితే ఎప్పటి నుంచో ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది మీ చుట్టూ కూడా తిరుగుతుంది. ఇక ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరకు చేరుదామా అని, అలాగే మీ జీవితంలో ఉండేటువంటి కష్టాలు హరించి మీకు సంతోషం ప్రసాదించడానికి ఈ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో కాచుకొని ఉన్నారు. వేవేసి చక్కగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆపదని తరిమి కొడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టూ పక్కనే తిరుగుతుంది. ఈ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో మీకు ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. అలాగే మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతాన్ని తెలియజేస్తుంది. అయితే ఆ దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలో ప్రవేశిస్తుందో, మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించలేకపోతే మాత్రం మీ జీవితంలోకి వచ్చిన హ్యాపీనెస్ అంతా కూడా సైలెంట్గానే తిరిగి వెళ్ళిపోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే మీకు వచ్చే సంకేతాలు ఏమిటి, ఆ శక్తి మీ ఇంట్లో ప్రవేశించే ముందు మీకు చెప్పే ప్రతి విషయాలను ఎంతో క్రీ క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. రాశి చక్రంలో మేషరాశి అనేది మొదటి రాశి. అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రము ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఈ యొక్క మేషరాశి వారికి ఈ పదమూడు పద్నాలుగు తారీఖులో మీకు ఎంతో మంచి జరగబోతుంది. ఎందుకంటే సాక్షాత్ ఆ దైవశక్తి మీ చుట్టుపక్కల తిరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపదైనా ఎలాంటి కష్టమైనా సరే ప్రతి ఒక్క దానితో ఆమె స్వయంగా పోరాడుతుంది. దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా మంచి జరగటం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు. ఎందుకంటే మీకున్న కష్టాలన్నిటికీ చెక్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి. అయితే ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశించబోతుంది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశి వారు ఇంట్లోకి ఆ దైవశక్తి వచ్చే ముందు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. అందులో మొదటి సంకేతము ఏమిటంటే, మీరు పడుకున్నప్పుడు మీ మీ నిద్రలో మెలకువ రావటము, అది తెల్లవారుజామున మీకు నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలోనే మీకు ఎక్కువగా మెలకువ అనేది వస్తూ ఉంటుంది. అంటే మధ్య ఉదయము మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తము అని అంటారు. ఈ బ్రహ్మముహూర్తంలో ఎవరికైనా తెల్లవారుజామున మెలకువ వచ్చిందంటే సాక్షాత్ అమ్మవారి మిమ్మల్ని మెలకువ వచ్చేటట్టు చేసిందని అర్థము. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడము, వేరే వారి గురించి చెడుగా వినటము, మాట్లాడడము, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుతున్నా, అలాగే అన్యాయం జరుగుతున్నా కూడా మీరు వాటిని అస్సలు సహించరు. మీరు కోపం వస్తుంది. కోపం అంటే మీకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకంటే ఈ మనుషులు ఈ విధంగా మాట్లాడుతున్నారు, దీనికి అంతగా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా అనే భావన మీకు కలుగుతుంది, తప్పనిసరిగా మీకు కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతము ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక రెండవ సంకేతం ఏమిటంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మిక వైపు మల్లుతుంది. అంటే మీ యొక్క మనసు అలాగే మైండ్ రెండు కూడా ఎక్కువ శాతం దేవుడి వైపే ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులో వస్తూ ఉంటుంది. అలాగే మరొక సంకేతం ఏమిటంటే మీరు ఎక్కువ శాతము ఎప్పుడైనా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడేటప్పుడు అనవసరమైన మాటలు మీకు అవసరమా, ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు మీకు. మీకు ఎంతసేపటికి ఆ భగవంతుని స్మరించుకోవడము, మంచి మాటలు వినడము, అదేవిధంగా ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం వంటి వల్ల మీకు చాలా వరకు పీస్ఫుల్ మైండ్ అనేది ఉంటుంది. అలాంటి శక్తి మీకు మీ చుట్టూ తిరగటం వల్ల ఇలాంటి అలాంటి భావన అనేది మీకు కలుగుతూ ఉంటుంది. అంటే మానవుడు ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాచారాలు కలుగుతూ ఉంటాయి. అంటే మనిషి ఎక్కువగా నేను అది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పి అతని మనసుని అలాగే మైండ్ని ఎప్పుడు కూడా పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద ఉండే ఇంట్రెస్ట్ అనేది తీరిపోతుందో అప్పుడు మంచి రూపంలో మంచి మార్గంలో నడుస్తారు. ఇక ఆ పదమూడు పద్నాలుగు తారీఖులో మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి. కాబట్టి ఈ పదమూడు పద్నాలుగు తారీఖులో మీకు ఈ సంకేతాలు కానీ వచ్చినాయి అంటే మీ ఇంట్లో దైవశక్తి ప్రవేశించిందని అర్థం అన్నమాట. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక అప్పుడు మీరు అర్థం చేసుకోండి ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుందని. ఇక అక్కడి నుంచి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. అలాగే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అది మీ కుటుంబ పరంగా కావచ్చు, అంటే చుట్టూ ఉండే తల్లిదండ్రులు కానీ, ఇంకా అది భాగస్వామి కావచ్చు, చుట్టూ ఉండే బంధువులు అవ్వచ్చు, పిల్లల వల్ల కావచ్చు, కొన్ని సంబంధాల వల్ల కూడా మీకు అనేది ఈ భావన కలుగుతూ ఉంటుంది. ఈ భావన మీకు కలిగిందంటే మాత్రం మీ చుట్టూ అమ్మవారు ప్రవేశించిందని అర్థము. మీ యొక్క ఉద్యోగ జీవితంలో వచ్చేటువంటి ప్రతి ఒక్కటైతే స్టెప్ తీసుకోవాలి మీరు అనుకుంటున్నారో దానికి కూడా ఈ సమయం మీకు బాగా అనుకువగా ఉంది. ఈ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో మీరు ఏ పని చేసినా కూడా అన్నీ బాగా కలిసి వస్తాయి. మీ చుట్టూ ఆ దైవశక్తి తిరుగుతూ ఉంటుంది. మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. శాలరీలో ఇంక్రిమెంట్స్ అనేవి కూడా వస్తాయి. అదేవిధంగా ప్రతి ఒక్క పని కూడా మీకు తెలియకుండానే ఎటువంటి అడ్డంకులు లేకుండానే సజావుగా సాగుతూ ఉంటాయి. ఇదంతా కూడా మీకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. అంటే ఆ తల్లి దేవత అనుగ్రహం మీకు కలిగిందని అర్థం అనమాట. ఇది అయితే ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్ ఆ దైవశక్తి ఎవరు, ఆ రూపం ఏమిటి, ఆ దేవత శక్తి మనం ఏ విధంగా పూజలు చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఆ దైవశక్తి మరెవరో కాదండి, సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీదేవి. అవును, ఇది నిజం. ఆ తల్లి మీకు ఈ పదమూడు పద్నాలుగు తారీఖులో మీ మీద జాలి కరుణ అనేది చూపించబోతుంది. ఇంకా ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తే కనుక మీకు ఎలాంటి కష్టాలు బాధలు అనేవి ఉండవు. అలాగే ఆర్థిక పరంగా మీకు డబ్బుకు సంబంధించిన ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీకు ఏ విధంగా ఎటువంటి స్థానంలో నివాసం ఉంటారంటే కనుక మీ ఇంటి గుమ్మం ఉందంటే మీరు ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. దాన్ని ఎప్పుడు ఎంటర్ అయ్యే ప్లేస్ని బ్రహ్మస్థానం అని అంటారు. ఆ బ్రహ్మస్థానంలో అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎప్పుడు కూడా ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోండి. వీలైతే అటుపక్క ఇటుపక్క గోడల కాడ కొంచెం పచ్చకర్పూరం పెట్టండి, కొంచెం నీళ్లు పోసి పసుపు వేసి కొన్ని పూలు పెట్టండి. అక్కడ ఎటువంటి చెత్త చెదారం డస్ట్బిన్ లాంటివి అలాగే చెప్పులు కూడా అస్సలు పెట్టుకోకండి. అలా ఉంటే కనుక ఆ లక్ష్మీ అమ్మవారు తిరిగి వెళ్ళి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, ఎటు వెళ్ళిపోకుండా. ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానం ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలు వెలిగించండి, ధూపం వేయండి. మీకు కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టును కూడా స్థాపించుకోండి. మే ఇలా స్థాపించుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ విధంగా చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద కలుగుతుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఆ అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు ఇంకా ఎవరైనా వృద్ధులకు దాన రూపేణ లేదా వస్త్రదానము లేదా అన్నదానము లాంటివి చేయండి. తద్వారా కూడా మీకు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు సంతోషించి మీకు అష్టైశ్వర్యాలతో పాటు అపారమైన పుణ్యఫలాన్ని ప్రసాదిస్తారు. అలాగే నేను చెప్పిన సంకేతాలన్నీ అన్నీ కూడా మీరు కనుక గమనించినట్లయితే మీ యొక్క ఈ యొక్క మేషరాశి వారి ఇంట్లో అదే శక్తి అంటే లక్ష్మీ అమ్మవారు నివాసం ఉన్నారా లేదా అని కూడా మీకు స్వప్న స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. మీకు ఎప్పుడైతే ఈ మహాలక్ష్మి అమ్మవారు అనేది మీ కల్లో కనపడము ఇలాంటివన్నీ కానీ జరుగుతున్నాయి ఎట్లా అంటే మాత్రము సాక్షాత్ ఆ అమ్మవారే మీ ఇంట్లో ప్రవేశించిందని అర్థం అనమాట. మీరు ఈ విధంగా అమ్మవారిని వచ్చారు లేదా గమనించుకొని మీకు చుట్టూ జరిగే అంతా అర్థం చేసుకొని ఉండండి. మీకు కానీ ఈ మేషరాశి వారికి పదమూడు పద్నాలుగు తారీఖులు బాగా కలిసి వస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.